హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మీ అందరికీ ఎంతగానో నచ్చిన గోరింటాకుని మరొక పద్ధతిలో తయారు చేసి చూపిస్తున్నానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నింటిలో కూడా బాగా వైరల్ అయిన వీడియోస్ గోరింటాకు వీడియోస్ అండి. చాలామంది సబ్స్క్రైబర్స్, లైక్స్, షేర్స్, చాలా రకాల కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట. మరి ఇంతమందికి ఇష్టమైన గోరింటాకుని ఇంకా రకరకాల మెథడ్స్లో తయారు చేసి చూపించకుండా ఉంటానా చెప్పండి. అందుకని చెప్పేసి ఇవాళ వీడియోలో మరొక మెథడ్లో మీకు గోరింటాకుని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఇవాళ నేను చూపించే ఈ గోరింటాకు వచ్చేసి సోప్ తోటండి. లైఫ్ బాయ్ సోప్ ఉంటుంది కదా, దాంతో అయితే తయారు చేసి చూపిస్తున్నాను. అదేంటి సోప్ తోటి, సోప్ తగిలితేనే గోరింటాకు అనేది పోతుంది కదా, అలాంటిది సోప్ తోటే గోరింటాకు ఏంటా అని ఆశ్చర్యం వేస్తుంది కదా. సో వీడియోని అందుకే స్కిప్ చేయకుండా చూడమన్నానండి. సో దీనికోసం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను లైఫ్ బాయ్ సోప్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా సోపుని తీసుకున్న తర్వాత చక్కగా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పొడిలాగా చేసుకోవాలండి. కనిపిస్తుంది కదా, ఇలా పొడి చేసుకోవడం వల్ల మనకి ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఇలా ఒక గిన్నెలో చక్కగా పొడిలాగా కొంచెం చేసుకోండి. అంటే మీరు గోరింటాకును తయారు చేసుకునే దాన్ని బట్టి ఇక్కడ ఈ సోప్ని చక్కగా పొడిలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ సోప్ పౌడర్ని పక్కకు పెట్టేసుకొని ఇందుట్లోనే నేను పాన్ సున్నం అనేది యూజ్ చేస్తున్నానండి గోరింటాకు ఎర్రగా రావడం కోసం. ఇది చాలా వరకు మీ అందరికీ తెలిసిందే, పాన్లు అమ్మే చోట ఎక్కువగా దొరుకుతుంది. పాన్లో మనకి చుట్టిస్తూ ఉంటారనమాట. రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన వీడియోలో ఇది చూపించానండి. పాన్ సున్నము ఇంకా తమలపాకు కలిపి మనం గోరింటాకుని చేతులకి అందంగా ఎర్రగా పండేలాగా ఎలా పెట్టుకోవాలో చూపించాను. అందులో చాలామంది కామెంట్స్ అడిగారండి, ఇది చేతులకు పెట్టి చూపిస్తున్నారు కదా, చేతులు పొక్కులు రావా అట్లాంటి మరి కామెంట్స్లో అడిగారు. సో అస్సలు రాదండి, ఇది మనం తింటాం, చాలా వరకు ఇది అందరు తినేదే. సో మీ అందరికీ తెలిసిందే కదా, దీనివల్ల మనకేం సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అలా ఉండేదైతే అసలు నేను మేం చూపించానండి, ఎందుకంటే నావి చేతులే కదా.
అలా చూపించడం వల్ల నాకేంటి ఉపయోగం చెప్పండి. సో అట్లా ఏముండదు, తప్పకుండా మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా రెండు బాగా కలిసేలాగా ఏదైనా ఒక స్పూన్ పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను హాట్ వాటర్ అనేవి స్టార్టింగ్లో చూపించాను కదండి, వేడి నీళ్ళు, అవే కొద్దిగా ఇందుట్లో కలుపుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి గోరింటాకు అనేది కొంచెం చేతులకి ఎక్కువగా ఆగుతుంది అనమాట. ఇవి రెండు కలిసి అవి వేడి నీళ్ళతో కలిస్తే మనకి ఎక్కువగా ఆగుతుంది. అందుకని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టి పేస్ట్ లాగా చేసుకోవాలి కొంచెం కొంచెం కలుపుకుంటూ. ఇది ఇంతకు ముందు రోజుల్లో చాలామంది వాడిందేనంటండి. నేను తమలపాకు గోరింటాకు రీసెంట్గా అప్లోడ్ చేసినప్పుడు కామెంట్స్లో చాలామంది చెప్పారు. ఇలా బాగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కలర్ని యాడ్ చేసుకోవడం వల్ల మన గోరింటాకు అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది, పెట్టుకున్నప్పుడు అందంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం సరిపోతుందండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. సో చాలా వరకు ఏంటంటే ఇంతకు ముందు రోజుల్లో పసుపు అలానే పాన్సున్నం రెండు కలిపి పారాని లాగా పెట్టుకునే వాళ్ళని చెప్పాను కదా. అలా నేను కూడా ట్రై చేశానండి. పాన్సున్నం పసుపు రెండు కలిపి ట్రై చేశాను గోరింటాకు ఏ కలర్ వస్తుందా అని. కాకపోతే అదేంటంటే లైట్ కలర్లో వచ్చింది, ఇంత డార్క్ కలర్ ఇంత రెడ్ కలర్లో రాలేదు. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ విధంగా ఈ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను వేలుతోటి ఇలా మిక్స్ చేస్తేనే ఆ కలర్ అంతా చేతికి ఎంత చక్కగా పట్టేసిందో కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ వీడియోలో. ఈ విధంగా కలర్ అనేది పడుతుంది. ఇది మనం వాష్ చేసుకున్న అంత ఈజీగా అయితే పోదండి, వాటర్ పెట్టి కడిగేసిన తర్వాత కూడా పోదు. ఇదేంటంటే మనకి 3-4 డేస్ వరకు ఎంచక్కా ఆగుతుంది కలర్ అనేది. మళ్ళీ చాలామంది కామెంట్స్లో పెడతారు సోప్ పెట్టి కడిగేస్తే పోతుందా, వాటర్ పెట్టి కడిగితే పోతుందా అని. మనం తయారు చేసుకున్న గోరింటాకే సోప్ పెట్టి కదండి, మళ్ళీ సోప్ పెట్టి కడిగేస్తే ఎలా పోతుందో చెప్పండి. సో కొంతమంది అలా కామెంట్స్లో పెడతారు అని చెప్పేసి ముందే చెప్తున్నా, ఇది మనకి 3-4 డేస్ వరకు చక్కగా ఆగుతుంది. అయితే చాలామంది వీడియోని స్కిప్ చేస్తూ చూస్తున్నారండి. అలా స్కిప్ చేస్తూ చూడడం వల్ల ఏంటంటే మళ్ళీ అర్థం కాక కామెంట్స్లో అడుగుతున్నారనమాట, ఎన్ని రోజులు ఉంటుంది, ఎంత టైం ఉంచుకోవాలని కామెంట్స్లో అడుగుతున్నారు. సో వీడియోలో మీకు ప్రతి ఒక్కటి నేను క్లియర్గానే చూపిస్తున్నాను, నేను చెప్తున్నాను కూడా అండి, ఎంత టైం ఉంచుకోవాలనేది కూడా చెప్తున్నా. కానీ మీరు స్కిప్ చేస్తూ చూస్తున్నారు కాబట్టి మీకు అర్థం కాక మళ్ళీ కామెంట్స్లో అడుగుతున్నారు. సో పెట్టుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఉంచుకోవాలి. అప్పటి వరకు దీన్ని అయితే కడిగేయొద్దండి. పూర్తిగా డ్రై అయిపోతే మనకి ఆ కలర్ అనేది చక్కగా చేతులకు పట్టేస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవడమే గోరింటాకు అనేది. సింపుల్గా ఉంది కదా, చిన్నపిల్లలు కూడా ఎంచక్కా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గోరింటాకుని మీకు నచ్చిన డిజైన్స్లో అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే సింపుల్గా ఒక డిజైన్ అయితే వేసుకొని చూపిస్తున్నాను హ్యాండ్స్ మీద. చూడండి మీరు, మీకు నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇదేంటంటే మీరు చందమామ చుక్కలు గోరింటాకు పెట్టుకుంటారు కదా, అట్లా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మంచి మంచి డిజైన్స్ లాగా వేసుకోవాలంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కోన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని చక్కగా కోన్ షేప్లో చేసుకొని ఈ విధంగా మీరు గోరింటాకుని అయితే మంచి మంచి డిజైన్స్ లాగా వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, పెద్ద కష్టం రిస్క్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ముందుగా ఇలా పెన్ తోటి హ్యాండ్ మీద అవుట్లైన్ అయితే డ్రా చేసుకోండి. మీకు ఈజీగా ఉంటుంది డిజైన్ వేసుకోవడానికి. రాని వాళ్ళు ఇలా అవుట్లైన్ డ్రా చేసుకొని తర్వాత డిజైన్ లాగా వేసుకోవచ్చు కోన్ తోటి. అయితే ఫ్రెండ్స్, గోరింటాకు అందరు ఇలానే తయారు చేసుకొని చేతులకు పెట్టుకోవాలని కాదండి నా ఉద్దేశం. కాకపోతే ఏంటంటే ఇలా కూడా తయారు చేసుకోవచ్చా అనేది మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి ఈ వీడియోని అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క వీడియోలో కూడా మీ అందరికీ చెప్తూనే ఉన్నానండి. సో ఇంకా కామెంట్స్లో చాలా వరకు కోన్తో అయిపోతుంది కదా, గోరింటాకుతో అయిపోతుంది కదా, లేకపోతే ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ లాంటివి తయారు చేసుకోవచ్చు కదా అని కామెంట్స్లో పెడుతున్నారు. అవన్నీ కూడా మన ఛానల్లో నేను తయారు చేసి చూపించినవే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డిజైన్ పెట్టుకున్న తర్వాత బాగా డ్రై అయిపోతుంది కదండి. డ్రై అయిపోయిన తర్వాత వాటర్లో పెట్టి కడిగేసి కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎంత మంచి కలర్ అనేది కనిపిస్తుందో మీకే అర్థమవుతుంది. ఇలా ఈజీగా ఇంట్లోనే మీకు గోరింటాకు అనేది మీరు తయారు చేసుకోవచ్చు. అండ్ ఇదేంటంటే పిల్లలకి స్పెషల్ అకేషన్, స్కూల్లో ఏమైనా ప్రోగ్రామ్స్ లాంటివి ఉంటాయి కదండి, అలాంటి టైంలో ఎక్కువగా హెల్ప్ అవుతుంది అనమాట. సో తప్పకుండా మీకు ఎప్పుడైనా కనుక ఇలాంటి పాన్స్ ఉన్న అందరింట్లో ఉండదులేండి, కాకపోతే ఎప్పుడైనా మీకు దొరికింది అంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం కొత్తగా కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అండ్ కోన్ స్మెల్ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అండ్ కెమికల్ ఉంటుంది కోన్లో అనే వాళ్ళు కూడా ఇలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట ఎంచక్క. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇవాల్టి వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే గోరింటాకుని జస్ట్ 5 మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మరి ఇవాల్టి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తెలుసు కదండి, మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద బెల్ బటన్ ఉంటుందండి, యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది మీకు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thanks for watching. Bye bye.